Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. సమ్మర్లో కూడా గులాబీలు ఇలా గుత్తులుగా హార్వెస్ట్ చేసుకోవాలంటే ఈ ఫెర్టిలైజర్ ఇచ్చి చూడండి ఫ్రెండ్స్. లో కూడా ఇంత మంచిగా గులాబీలు నేను హార్వెస్ట్ చేస్తున్నానంటే దానికి కారణం నేను ఇచ్చే పోషకాలు. మీకు ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉంటాను. మన బాడీకి ఎట్లయితే కాల్షియం, ప్రోటీన్స్, మినరల్ ఎలా అయితే మనకు బాడీకి ఎంత అవసరమో మొక్కలకు కూడా మినరల్, కాల్షియం లోపం, ఐరన్ లోపం కూడా ఉంటుంది కాబట్టి వాటికి కూడా మార్చి మార్చి ఇస్తూ ఉండాలి పోషకాలు అనేది. అందుకే కదా మీకు ప్రతి వీడియోలో కొత్తగా కొన్ని కొన్ని వెరైటీస్గా చూపిస్తూ ఉంటాం. మీరు కూడా అవి ట్రై చేసి తప్పక ఇవ్వండి, మీ గార్డెన్లో కూడా ఇలా ఫ్లవర్స్ వస్తాయి. ఇక్కడ మీరు చూస్తుంది క్యారెట్ ఆయిల్ ఫెర్టిలైజర్. ఇదైతే నిజంగా అమేజింగ్ అని చెప్పాలి ఫ్రెండ్స్. మన ఇంట్లో ఉండే క్యారెట్స్ కొన్ని అంటే మనం ఒక వారం తెచ్చుకుని ఒక వారం వాడకపోతే అవి వేస్ట్గా బయటపడేయకుండా ఈ విధంగా ఆయిల్ క్యారెట్ ఫెర్టిలైజర్ చేసి మొక్కలకి ఇవ్వండి, అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఆల్రెడీ నేను చేసి మొక్కలకి ఇచ్చాను, చాలా చక్కగా పనిచేసింది. మీకు మరొకసారి చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఇది సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. మొక్కలకి ఇచ్చారంటే మీరు ఏ మొక్కలకైనా ఇవ్వదగిన ఫర్టిలైజర్. నేనైతే ఈ చిన్న క్వాంటిటీ చేసి ఇలా ఇచ్చాను. మా ఇంట్లో మూడు క్యారెట్లు అయితే తీసుకున్నాను. ఇవన్నీ కొంచెం వాడిపోయినట్టుగా వడిలిపోయినట్టుగా అయినాయి. ఇవి మనం ఫుడ్లో కూడా యూజ్ చేసుకోవడానికి యూజ్ అవ్వవు కాబట్టి వేస్ట్గా బయటపడేయకుండా వీటిని ఎంత మంచిగా ఫెర్టిలైజర్ చేశానో మీకు ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను ఒక ఆయిల్ ఒక త్రీ నేను ఇప్పుడు ఏదైతే తీసుకున్నానో దాంతో మూడు మూడు గరిటెల ఆయిల్ తీసేసుకున్నాను. గుంట గరిటె అంటారు కదా, దాంతో మూడు గరిటెల ఆయిల్ తీసేసుకొని ఫస్ట్ ఇది ఎంటీగా ఓన్లీ ఆయిల్ మాత్రమే నేను మిక్సీ చేసుకున్నాను. మిక్సీ తిప్పిన తర్వాత క్యారెట్లు అనేది వేసాను. మళ్ళీ క్యారెట్లు వేసిన తర్వాత ఇది బాగా పేస్ట్ లాగా అయ్యేలాగా మిక్సీ వేసుకొని తిప్పుకోవాలి. ఒకవేళ ఆయిల్ తక్కువైంది అనిపించింది అనుకో ఇంకా కొంచెం కూడా ఆయిల్ వేసుకోవచ్చు. ఇంకా ఆయిల్ వేసుకొని ఇంకా తిప్పిన తర్వాత ఈ విధంగా అవుతుంది. ఒక్క డ్రాప్ కూడా వాటర్ యాడ్ చేయొద్దు, మొత్తం ఆయిల్తోనే తిప్పేసుకోవాలి. చాలా చక్కటి ఫెర్టిలైజర్ అన్నమాట. ఈ ఆయిల్ వల్ల, ఈ క్యారెట్ల వల్ల మంచి పోషకాలు అనేది మొక్కకు అందుతాయి. అందుకే చాలామంది ఎగ్ ఆయిల్, నేనైతే ఎగ్ ఆయిల్ చూపించాను, శనగపిండి ఆయిల్ ఫెర్టిలైజర్ చూపించాను. అలాగే ఇప్పుడు మీకోసం ఇది చూపిస్తున్నాను, క్యారెట్ ఆయిల్ మిశ్రమం. చాలా యూజ్ఫుల్ ఫ్రెండ్స్, చాలా చక్కగా పనిచేస్తుంది. ఇప్పుడు అది ఆ మిశ్రమం మొత్తం నేను ఒక చిన్న దీంట్లోకి ఒక వన్ లీటర్ మగ్లోకి వేసుకున్నాను. అదే మిక్సీ జార్ కడిగేసి అందులో ఉన్న వాటర్ కూడా దీని నిండా ఫిల్ చేశాను. ఇది వచ్చేసి ఒక బకెటెడ్ వాటర్లో కలిపేసి మొక్కలకి ఇస్తున్నాను.
ఒక బకెటెడ్ వాటర్కే ఇవ్వాలి, ఎందుకంటే మనకి ఎక్కువ పోషకాలు అందాలంటే మళ్ళీ ఎక్కువగా వాటర్ ఎక్కువై ఇది లిక్విడ్ తక్కువైతే అంత బాగోదు. కాబట్టి నేను ఒక పెద్ద బకెటెడ్ దాంట్లో కలిపేసి ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఎక్కువ క్యారెట్ ఎక్కువ ఆయిల్ యాడ్ చేసుకొని ఇచ్చుకోవచ్చు. ఇక్కడ నేను అన్ని మొక్కలకి ఇచ్చాను. జస్ట్ ఇప్పుడు మీకు చూపించేది ఏంటంటే ఒక సైడ్ ఎండ ఉంటుంది కాబట్టి నీడకున్న మొక్కల వరకే నేను ఇప్పుడైతే ఇస్తున్నాను ప్రజెంట్. నేను ఈవినింగ్ టైంలో అన్ని మొక్కలకి ఇచ్చేస్తాను. ఈ టమాటా ఇల్లు యాక్చువల్లీ ఆ మొక్క దాని మొదట్లో అది ఉండేది ఏంటంటే తమలపాకు మొక్క ఉంది, కాకపోతే టమాటా మొక్క కొంచెం డామినేట్ చేసింది. ఇక్కడ మరవం మొక్కకి, ఇక్కడ వచ్చేసి మనీ ప్లాంట్కి, అన్ని మొక్కలకి ఇస్తున్నాను. అయితే ఇప్పుడు మీకు ఇందులో కొన్ని మొక్కలకే చూపిస్తున్నాను, ఎందుకంటే అటు సైడ్ ఎండ ఉంది కాబట్టి. కరివేపాకుకి ఇంకా అన్నీ నేను ఆల్రెడీ ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు, నేను ఏదైనా ఫస్ట్ ట్రై చేసినప్పుడు వీడియోలో చూపించను. ఫస్ట్ ట్రై చేసి బాగా వర్కౌట్ అయింది అనుకుంటే తర్వాత మీకు మళ్ళీ నెక్స్ట్ టైం చేస్తూ ఉంటాను. ఇవన్నీ మన ఆర్గానిక్ మన ఇంట్లో ఉండేటివి కాబట్టి చేస్తూ ఉంటాను కాబట్టి ఒకసారి ట్రై చేసి మరొకసారి వీడియోలో చూపిస్తూ ఉంటాను. నందివర్ధనము ఇంకా కనకాంబరాలు అన్నిటికీ ఇస్తున్నాను. అన్ని మొక్కలకి ఇచ్చే ఇవ్వడం వల్ల చూడండి ఫ్లవర్స్ కూడా ఎంత బాగా వచ్చినాయో. అయితే ఇప్పుడు ఇంకా బకెటెడ్ సగం వాటర్ అలాగే ఉంది. ఇక్కడ మందారాలు ఫ్లవర్స్, చామంతులు ఇవన్నీ కూడా బాగా వచ్చినాయి. కనకాంబరాలు, మల్లె ఇవన్నీ ఇవ్వాలి. కాకపోతే ఈ బకెటెడ్ సగం అట్లనే ఉంచాను. ఓన్లీ మరవము, చామంతి, ఇంతసేపు చామంతి, మరవం, నందివర్ధనం, కనకాంబరాలు, అలాగే తమలపాకు మొక్కలకు మనీ ప్లాంట్కి ఇచ్చాం కదా. ఇటు సైడ్ ఇద్దామనుకుంటే లెవెన్కే ఫుల్ ఎండ వచ్చేసింది. ఇంక ఇంత ఎండలో ఇస్తే మొక్కలు అనేది చనిపోతాయి అని చెప్పేసి అప్పుడు ఏంటంటే సాయిల్ వేడిగా ఉంటుంది కదా, వేడిగా ఉన్నప్పుడు వాటర్ ఇవ్వకూడదు, అందుకని చెప్పేసి ఇంక ఇవి తర్వాత ఈవినింగ్ టైంలో ఇస్తాను ఫ్రెండ్స్. మన గార్డెన్లో ఫ్లవర్సే కాదు, ఈ మధ్య మళ్ళీ కొత్తగా బీరకాయలు అవి కూడా వస్తున్నాయి. బీరకాయ, టమాటా, లెమన్స్, ఇంకా దొండకాయలు కూడా వస్తున్నాయి. ఇంకా అవి చూపిస్తాను, మొన్న లాస్ట్ వీడియోలో కూడా చూపించాను మీకు. ఇక్కడ చూడండి ఇంత సమ్మర్లో కూడా సో అది బీరకాయలు ఎంత బాగా వస్తున్నాయో. బీరకాయలు ఆల్రెడీ ఇప్పటికీ నేను కేజీ వరకు అయితే హార్వెస్ట్ చేశాను. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇది ఇంకా ఫుల్ అవ్వలేదు. రెండేది ప్రజెంట్ హార్వెస్ట్కున్నాయి. ఇంతకుముందు ఒక కేజీ అనే హార్వెస్ట్ చేశాను. మనము ఈ ఇట్లాంటి వెజిటేబుల్, ఇలాంటి పోషకాలు ఇచ్చినప్పుడు ఇట్లాంటి వెజిటేబుల్ అనేది మనం హార్వెస్ట్ చేసుకుంటాం. ఇంత సమ్మర్లో కూడా టమాటాలు కూడా చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇంకా కాయలుగా ఉన్నాయి. ఇది ఒక్కటే పండు సైజుకి వచ్చిందని ఇది హార్వెస్ట్ చేశాను. ఇక్కడ ఈ చిక్కు అదే ఇక్కడ ఉండే బీరకాయ కూడా నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది కొంచెం నేను చాకు తీసుకొని రాకపోవడం వల్ల దాన్ని గట్టిగా లాగాల్సి వచ్చింది. కొమ్మ కూడా వచ్చేసింది. అలాగే లెమన్స్ కూడా చాలా ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో హార్వెస్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఇంకొకటి కూడా బీ ఉన్నది, అది ఇంకా కాలేదని చెప్పేసి ఒక రోజు తర్వాత ఇంకా రెండు హార్వెస్ట్ చేశాను. ఎందుకంటే బీరకాయలు రెండు ఒకేసారి హార్వెస్ట్ చేయాలని ఉంటే ఒకటి ముదిరిపోతుంది కాబట్టి మనకి ఎప్పుడు రెడీగా ఉంటే అప్పుడు అవి హార్వెస్ట్ చేసుకోవాలి. ఇట్లా మన దగ్గర సీజర్ తెచ్చుకున్నప్పుడు మనకు మంచిగా హార్వెస్ట్ చేసుకోవస్తుంది. నేను ఒక్కొక్కసారి సీజర్ మర్చిపోయి వచ్చిన అనుకో, కింద ఆల్రెడీ ఒకటి గార్డెన్లో ఉండేది, ఒక్కొక్కసారి మనకు అవసరం ఉన్నప్పుడు అది కనబడదు. చూసారు కదా, ఇట్లా రెండు అయితే రెండు బీరకాయలు అయితే హార్వెస్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇలా ఈ సమ్మర్లో కూడా ఇంత మంచిగా వెజిటేబుల్స్ కానీ ఫ్లవర్స్ కానీ రావాలంటే ఇలాంటి ఉపయోగపడే మన కిచెన్లో ఉండేటివే, ఎటువంటి బయట కొనే అవసరం లేకుండా మన కిచెన్లో ఉండే వాటితోనే ఇలాంటి సింపుల్గా ఉండే పోషకాలు చేసి మొక్కలకి ఇచ్చారంటే అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఆల్రెడీ నేను ఈ పోషకాలు చేసి నేను ఇంతకుముందు ఇచ్చినప్పుడు వచ్చిన ఫ్లవర్స్ ఇవి. ఇది వచ్చేసి జనవరిలోవి ఇవి. జనవరిలో చూడండి, ఆల్రెడీ అప్పుడు చేశాను ఒకసారి ఇది, ఈ ఫెర్టిలైజర్ సేమ్ ఇదే జనవరిలో చేసి ఇచ్చినప్పుడు ఇంత బాగా వచ్చినాయి ఫ్లవర్స్ అనేది. మళ్ళీ ఈ మధ్య కాలంలో ఇప్పుడు నేను ఇంకొకసారి చేశాను, దాని రిజల్ట్ కూడా మీరు ఇక్కడ చూస్తున్నారు ఇప్పుడు. అందుకే సింపుల్గా మన ఇంట్లో ఉండే వాటితో ఇలా చేసి ఇలాంటి ఫ్లవర్స్ గుత్తులుగా రావాలి మీ గార్డెన్లో అనుకుంటే, మన గార్డెన్లో స్టిల్ ఇప్పుడు మీరు చూసింది జనవరి వీడియో అయినా కూడా మన గార్డెన్లో ఆల్రెడీ నేను ప్రతి వీడియోలో చూపిస్తున్నాను మీకు. చామంతులు ఈ విధంగానే వస్తున్నాయి, కాకపోతే జనవరిలో కంటే ఇప్పుడు కొంచెం తగ్గినాయి. ఎంతైనా అప్పుడు చామంతి సీజన్ కాబట్టి ఎక్కువగా వస్తాయి, ఇప్పుడు ఎండలకు కానీ కొంచెం ఇది అన్ సీజన్ కాబట్టి కొంచెం తక్కువ వస్తున్నాయి. ఆల్రెడీ ప్రతి వీడియోలో నేను కనకాంబరాలు, మల్లెపూలు, చామంతులు, గులాబీలు, మందారాలు ఫ్లవర్స్ నేను హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను నంది వద్దను, చూస్తూనే ఉంటారు కదా ఫ్రెండ్స్. సింపుల్గా మన ఇంట్లో ఉండే క్యారెట్స్ వేస్ట్ అని బయటపడేయకుండా ఈ ఫెర్టిలైజర్స్ అయితే చేసి మీ మొక్కలకి ఇవ్వండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.